Hello friends, sudigali sudheer kavyashree అంటే తెలియని వాళ్ళంటే ఎవరైనా ఉంటారా? అస్సలు ఉండరు. అయితే ఈ మధ్య ఈ కపుల్ అయితే trending గా నిలుస్తున్నారు. మహాలో ప్రసారమైన ఫ్యామిలీ షోకి కావ్య ఎప్పుడైతే వెళ్ళిందో ఇంకా అప్పటి నుంచి వీళ్ళిద్దరి జంటపై అయితే అంచనాలు పెరిగిపోయాయి. ఆ షోలో వీళ్ళిద్దరూ కలిసిన డ్యాన్స్ వల్లనే వీళ్ళిద్దరికీ అయితే హైప్ వచ్చిందని చెప్పవచ్చు. అయితే ఇంకా అప్పటి నుంచి వీళ్ళిద్దరూ ప్రతి షోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఏదో ఒక స్కిట్ అలాగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ వస్తున్నారు. అయితే ఇదంతా స్క్రిప్ట్ అన్న సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే ఇదిలా ఉండగా చాలా రోజుల తర్వాత వీళ్ళిద్దరూ కలిసి మరొక షోలో అయితే కనిపించబోతున్నారు. ఇందులో ఒక ట్విస్ట్ అయితే ఉంది. జీ తెలుగులో ప్రసారం కాబోతున్న ఆట షోకైతే మన sudigali sudheer అయితే యాంకర్గా చేస్తున్నాడు. ఇంకా అదే షోలో మన కావ్య కూడా రాబోతుంది. ఇంకా ఇది చూసిన సుధీర్ కావ్య ఫ్యాన్స్ అయితే సంబరాలు అయితే చేసుకుంటున్నారు. అయితే ఈ షోస్కి జడ్జెస్గా మన అలనాటి నటి రాధిక గారు, అలాగే జానీ మాస్టర్, ఇంకా నిహారిక కొణిదెల ఉండగా ఇంకా టీమ్ లీడర్స్గా అయితే మన కావ్య అలాగే ఇంకా ఇద్దరు అయితే ఉన్నారు. ఇంకా ఆ ఇద్దరిలో అయితే విష్ణుప్రియ కూడా ఉండడం ఆశ్చర్యకరం అనే చెప్పవచ్చు. అయితే కావ్య జీ తెలుగులో ఇప్పటి వరకు ఒక సీరియల్లో కూడా నటించలేదు. అలాగే ఒక షోలో అయితే కనిపించింది అనుకుంటా అంతే. ఆ కనిపించిన ఒక్క షోలో కూడా మన సుడిగాలి సుధీర్కి జంటగానే వచ్చింది. అయితే జీ తెలుగు వీళ్ళిద్దరి జంటని బేస్ చేసుకొని తమ టీఆర్పీ రేటింగ్ అయితే పెంచుకోవడానికి చూస్తున్నాడు. అందుకనే కావ్యని అయితే ఈ షోకి తీసుకురావడం జరిగింది అంటూ తెలియజేస్తున్నారు. మీ అభిప్రాయం కమెంట్.